అందరికీ నమస్కారం అండి. నేను మండపేట టౌన్ SI హరికోటి శాస్త్రి. మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా SP గారి ఆదేశాల మేరకు, మా రామచంద్రపురం DSP గారి పర్యవేక్షణలో మా రూరల్ CI గారు దొరరాజు గారు, టౌన్ SI అయిన నేను, అలాగే రూరల్ SI మేమందరం కూడా ఇద్దరు ముద్దాయిలను, బైక్ అఫెండర్లను పట్టుకోవడం జరిగింది. వారి పేర్లు మేకా శివశ్యామ్ అలియాస్ చేతబడి, మండపేటకు సంబంధించిన అబ్బాయి, అలాగే అనిశెట్టి నరేష్, దువ్వకు సంబంధించిన కుర్రాడు. వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరి దగ్గర ఉన్న ద్విచక్ర వాహనాలు, 5 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని వీరి మీద కేసు నమోదు చేసి ఆలమూరు జేఎఫ్ఎం కోర్టుకు రిమాండ్ నిమిత్తం పంపడం జరిగింది. ఆ కోర్టు నుంచి సబ్ జైలు ఏదైతే రామచంద్రపురం ఉందో అక్కడికి వాళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మాకు సహకరించిన మండపేట టౌన్ కానిస్టేబుల్స్ సతీష్, రమేష్, అలాగే మండపేట రూరల్ హెడ్ కానిస్టేబుల్ సత్యకుమారు మరియు అలాగే కుమారస్వామి, వీళ్ళు నలుగురు కూడా మాకు ఈ అఫెండర్స్ని పట్టుకోవడంలో బాగా సహకరించారు. దీనికి సంబంధించి అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.